శ్రీదేవి డ్రామా కంపెనీలో సుధీర్ లవ్ ట్రాక్ పై ఇంద్రజ గారు షాకింగ్ కామెంట్స్. ప్రస్తుతానికైతే ఇంద్రజ గారు చేసిన ఈ కామెంట్స్ అయితే ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. ఇక మనందరికీ తెలిసిందే కదా, సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల లవ్ ట్రాక్ అయితే ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే వీరిద్దరి యొక్క ప్రేమకు ఎంతోమంది కోట్ల అభిమానులు ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం ఇంద్రజ గారు అలాంటి లవ్ ట్రాక్ పై సుధీర్ రష్మి గౌతమ్లపై షాకింగ్ కామెంట్స్ చేయడం ఎంతగానో వైరల్గా మారుతుందని చెప్పాలి. ఇక ఇంద్రజ గారికి సుధీర్ అన్న రష్మి గౌతమ్ అన్న ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు సుధీర్ అలాగే రష్మి గౌతమ్ గురించి మాట్లాడుతూ ఇంద్రజ గారు ఇలా మాట్లాడుతున్నారు. రష్మి గౌతమ్ అలాగే సుధీర్ యొక్క ప్రేమను చూసి నేను ఎంతగానో హ్యాపీగా మురిసిపోయాను. మరి ముఖ్యంగా చెప్పాలంటే వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కసారి కూడా నాకు ఎంతో కనుల పండుగలా అనిపిస్తుంది. వీరిద్దరు నాకు రెండు కళ్ళలాగా అనిపిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే నేను మాత్రం వీరిద్దరి పెళ్ళిని ఎప్పుడెప్పుడు చూడాలా, చూసి ఎప్పుడు సంతోషపడాలా అంటూ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాను. ఇక నాకు బాగా వీరిద్దరిలో నచ్చింది మాత్రం వీరిద్దరి యొక్క కోఆర్డినేషన్, ఆ కెమిస్ట్రీ అయితే చాలా బాగా ఇష్టం. ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడు కొత్త జంటలాగే కనిపిస్తూ ఉంటారు. ఏదైతేనేం సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల లవ్ మాత్రం ఇంత గొప్పగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు రాబోయే రోజుల్లో మాత్రం సుధీర్ రష్మి గౌతమ్లు త్వరగా పెళ్లి చేసుకొని వీరిద్దరు ఎంతో హ్యాపీగా జీవనాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఇంద్రజ గారు షాకింగ్ కామెంట్స్ చేయడం ఎంతో హాట్ టాపిక్గా మారుతుంది సోషల్ మీడియా వేదికగా.